హాయ్ అందరికీ. ఎండలు మండిపోతున్నాయి కదా. ఈ ఎండాకాలం అన్నం కంటే ఒక గ్లాసు చల్లగా జ్యూస్ తాగాలనిపిస్తుంది. బనానా జ్యూస్ అయితే ఇంకా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. దాంట్లోకి బనానా జ్యూస్లో కావాల్సినవి బనానా, పాలు, చక్కెర, ఐసు గడ్డలు. ముందు రెండు బనానాలు ముక్కలు ముక్కలు చేసుకుందాము. ఇలా ముక్కలు ముక్కలు చేసుకున్నాక మిక్సీలో వేయాలి. మిక్సీలో వేసిన తర్వాత కొన్ని పాలు, కొంచెం చక్కెర, తగినంత చక్కెర వేసుకోవచ్చు. ఎక్కువ తీపి తినే వాళ్ళైతే వేసుకోండి, ఎక్కువ వేసుకోండి. ఐసు గడ్డలు ఇవి కాసేపు కరగాలి, లేదంటే మిక్సీ భంగం అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. కరిగినాయి చూడండి ఐసు గడ్డలు. మిక్సీ పట్టినాను, తయారైంది. తర్వాత రెండు గ్లాసులు తీసుకొని గ్లాసులు పోసుకొని సేవింగ్ చేసుకోవడమే. రెండు గ్లాసులలో పోసుకొని ఇలా దీంట్లో నేను ఏమీ వేయలేదు, అరటిపండు, పాలు, చక్కెర అంతే. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. ఐసు గడ్డలు రెండు వేసినాను చూడండి. బనానా జ్యూస్ రెడీ అయింది. మీలో ఎవరికైనా బనానా జ్యూస్ నచ్చితేనా ఒకసారి చేసుకొని తాగండి. Okay, bye.